శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. పూర్వం కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు ఒక కూతురు ఉండేది. విపరీతంగా గారాబం చేసేసరికి యుక్త వయస్సు వచ్చినప్పటి నుంచి పరపురుషులతో సంబంధం పెట్టుకుని అమ్మాయి విచ్చలవిడిగా తిరిగేది. తండ్రి భరించలేక ఒక మంచి బ్రాహ్మణ కుటుంబాన్ని వెతికి వాళ్ళ కుమారుడికి ఇచ్చి పెళ్లి చేసేసి చేతులు దులిపేసుకున్నాడు. అత్తారింటికి వెళ్ళాక కూడా అమ్మాయి మారలేదు. అత్తమామల్ని ఇబ్బంది పెట్టడం, వాళ్ళకి అప్రతిష్ట తెచ్చే పనులు చేయడం, ప్రియుళ్ళు తెచ్చిచ్చే వస్తువులు పెట్టుకోవడం, ఇలాంటి ఒకటి కాదు అసలు ఎన్ని ఘోరమైన పనులు చేసిందో. ఆ భర్త ఏమో అసమర్థుడు. ఆమె ఏ తప్పు చేసినా సరే బాబోయ్ తన్ను వదిలి నేను ఉండలేను అని చెప్పి ఆమెతోనే కాపురం చేస్తూ ఉండేవాడు. తండ్రి భర్త ఇద్దరు అసమర్థులు అవడం వల్ల వ్యభిచారిణిలా తయారైంది. అందరూ కలిసి కర్కశ అని పిలవడం మొదలుపెట్టారు. నిన్ను ఇంకా మేము భరించలేమమ్మా అని అత్తామామలు ఇంట్లోంచి బయటికి గెంటేశారు. వేరు కాపురం పెట్టాక ఇంకా ఆమె వ్యభిచారానికి హద్దు అదుపు లేకుండా పోయింది. భర్త అసమర్థుడైనా సరే ఆ చిన్నపాటి